హలో స్నేహితులారా, ఈరోజు మనం మాట్లాడుకుందాం ఒక లెజెండరీ వ్యక్తి గురించి, Steve Jobs. iPhone, iPad, Mac ఈ డివైస్లు మన జీవితాన్ని మార్చేసిన మాస్టర్ మైండ్ ఎవరంటే Steve Jobs. అతని ప్రేరణాత్మక ప్రయాణాన్ని చూద్దాం, చిన్న గ్యారేజ్ నుండి Apple ప్రపంచంలోని అతి పెద్ద టెక్ కంపెనీని సృష్టించడం వరకు. Steve Jobs 1950లో శాన్ ఫ్రాన్సిస్కోలో పుట్టాడు. అతని జనన మాతృతంత్రుల తర్వాత అతన్ని పాల్ జాబ్స్ మరియు క్లారా జాబ్స్ దత్తత తీసుకున్నారు. పాల్ ఒక మెకానిక్ కాబట్టి స్టీవ్కి చిన్న వయసు నుండి గాడ్జెట్స్, మెషిన్లపై చాలా ఆసక్తి. స్కూల్లో చదువుకోవడానికి నిజంగా ఆసక్తి లేదు, కానీ టెక్నాలజీలో అతనికి మంచి క్యూరియాసిటీ ఉండేది. స్టీవ్ రీడ్ కాలేజ్లో చేరాడు, కానీ మొదటి సెమిస్టర్లోనే డ్రాప్ అవుట్ అయ్యాడు. అయినా అతను క్లాసులకు హాజరు కావడం మానలేదు. కాలిగ్రఫీ క్లాసులో నేర్చుకున్న డిజైన్ సూత్రాలు తర్వాత ఆపిల్లో అందమైన ఫాంట్ స్టైల్స్గా మారాయి. 1979లో Steve Jobs మరియు అతని స్నేహితుడు స్టీవ్ వోజ్నియాక్ కలిసి అతని గ్యారేజ్లో Apple కంప్యూటర్ను ప్రారంభించారు. అతని vision simple, technology సింపుల్గా మరియు అందంగా ఉండాలి. అలా Apple I మరియు Apple II success అవుతూ Apple ఒక పెద్ద కంపెనీగా మారింది. 1979లో స్టీవ్ మ్యాకింటోష్ కంప్యూటర్ను పరిచయం చేశాడు. గ్రాఫికల్ ఇంటర్ఫేస్తో మొదటి కంప్యూటర్. ఇది ప్రపంచాన్ని షాక్ చేసింది. జాబ్స్ ఎల్లప్పుడూ డిజైన్ అనేది కేవలం ఎలా కనిపిస్తుందని కాదు, అది ఎలా పని చేస్తుందని నమ్మాడు. కానీ కంపెనీలో మేనేజ్మెంట్ కాన్ఫ్లిక్ట్ ల వల్ల స్టీవ్ను Apple నుండి బయటకు పంపేశారు. అవును, తన సొంత కంపెనీ నుండి అతన్ని ఫైర్ చేశారు. కానీ స్టీవ్ ఓదార్చుకోలేదు. అతను NeXT మరియు Pixar సృష్టించాడు, టాయ్ స్టోరీ వెనుక యానిమేషన్ స్టూడియో. తర్వాత Apple అతన్ని మళ్ళీ పిలిచింది. అప్పుడు స్టీవ్ కంప్యాక్, వాట్పాట్, iPhone, కప్యాడ్ను పరిచయం చేశాడు. మరి ఈ ప్రపంచం మొత్తం మారిపోయింది. Steve Jobs మనకు ఒక పాయింట్ ఇవ్వాడు: Stay hungry, stay foolish. Success అంటే కేవలం మనీ కాదు, మనం సృష్టించిన ఇంపాక్ట్ ముఖ్యం. కాబట్టి స్నేహితులారా, మీ కలలపై ఎప్పటికీ వదులుకోకండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు మరిన్ని ప్రేరణాత్మక స్టోరీల కోసం సబ్స్క్రైబ్ చేయండి.